నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఉల్లి రైతులకు తీపి కబురు చెప్పారు. వెంటనే క్వింటాకు 1500 రూపాయలు చెల్లించి రైతుల నుంచి ఉల్లిని తక్షణమే కొనుగోలు చేయాలని అధికారులను ఆదేశించారు. అమరావతిలోని సచివాలయంలో రైతుల నుంచి ఉల్లి కొనుగోళ్లపై గురువారం ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఉల్లి రైతుల పరిస్థితి, ఉల్లి ధరలపై ఆరా తీశారు. మహారాష్ట్రలో ఉల్లి పంటను ఎక్కువగా సాగు చేయడం, పంట దెబ్బతిన్న కారణంగా ధరల విషయంలో రైతులు ఇబ్బంది పడుతున్నారని అధికారులు సీఎంకు వివరించారు. వచ్చే 10 రోజుల్లో 5,000 మెట్రిక్ టన్నుల ఉల్లి పంట వచ్చే అవకాశం ఉంది అని అధికారులు తెలిపారు. ఇబ్బందుల్లో ఉన్న ఉల్లి రైతులను ఆదుకునేందుకు చర్యలు చేపట్టాలన్నారు సీఎం చంద్రబాబు. ఉల్లి రైతులకు నష్టం వాటిల్లకూడదు. క్వింటా ఉల్లిని 1200 రూపాయల చొప్పున కొనుగోలు చేయండి. తక్షణం కొనుగోళ్లు ప్రారంభించాలి. మార్కెట్ ఇంటర్వెన్షన్స్ ఫండ్ నుంచి నష్టాన్ని భరించాలి. కమ్యూనిటీ హాల్లో అద్దెకు తీసుకొని ఆరబెట్టాలి. ఆరబెట్టిన ఉల్లిని రైతు బజార్లకు పంపించాలి. ఉల్లికి రేటు వచ్చేంత వరకు కమ్యూనిటీ హాళ్లలో నిల్వ చేసుకునేందుకు రైతులకు అవకాశం కల్పించాలి. రైతు నష్టపోకూడదు, వినియోగదారుడు ఇబ్బంది పడకూడదు. అన్ని పంటల ధరల స్థిరీకరణ కోసం వేర్ హౌసింగ్ సదుపాయం కల్పించాలి అన్నారు నారా చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలోని రైతు బజార్ల సంఖ్యను పెంచేందుకు చర్యలు చేపట్టాలి. ప్రస్తుతం ఉన్న రైతు బజార్ల సంఖ్యను పెంచాలి. వీటిని 150 నుంచి 200 వరకు చేసేలా ప్రణాళిక చేయాలి. రైతు బజార్లను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లాలి. మార్కెట్ యార్డులలోని 2 నుంచి 3 ఎకరాల భూమిని వినియోగించుకొని కొత్తగా ఆధునిక రైతు బజార్లను ఏర్పాటు చేసేందుకు కార్యాచరణ చేపట్టాలి. మార్కెట్ యార్డుల్లో వేర్ హౌసింగ్, కోల్డ్ చైన్లను కూడా ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు చేయండి అని నారా చంద్రబాబు నాయుడు ఆదేశించడం జరిగింది. రైతులకు, వినియోగదారులకు ఉపయోగపడేలా మార్కెట్ యార్డ్ స్థలాలు వినియోగించాలి. ధరల నియంత్రణకు, ద్రవ్యోల్బణం పెరగకుండా ఈ చర్యలు ఉపకరిస్తాయన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.